సహస్ర గుళ్ళో లక్ష్మితో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నీకు భర్త లేడు, నీకు సౌభాగ్యం లేదు, భర్త దగ్గర లేకుండా నీకేమీ జరగకుండా నీకెందుకే ఇవన్నీ, ఈ సోకులు ఇవన్నీ ఎందుకు, ఈ తాళి నీకు అవసరమా అని సహస్ర లక్ష్మి మెడలో ఉన్న తాళిని పట్టి లాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర అలా తాళిని పట్టుకుంటే వదిలేయండమ్మా అని లక్ష్మి బతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే వదలకుండా తాళిని తెంచేస్తుంది. అప్పుడే విహారి వచ్చి చూస్తాడు. సహస్ర దగ్గరికి వచ్చి చాలా కోపంగా లాగి పెట్టి ఒక్కటి కొడతాడు. కొట్టేసరికి ఇక అప్పుడు సహస్ర బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత విహారి లక్ష్మి ఇద్దరు ఉంటారు. తాళిని చేతిలో పట్టుకొని ఉంటే పక్కనే ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఇలా అంటారు, ఇదేంటమ్మా మీరు ఇద్దరు నీ చేతిలో తాళి అదైపోయింది, మరి ఇప్పుడు నీ భర్త చేత కట్టించుకోవాలమ్మా అంటే మాకు ఆల్రెడీ పెళ్ళయిందమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే యమున వచ్చి ఆ మాటలు విని షాక్ అవుతుంది. ఇక విహారి అవును మాకు పెళ్ళైపోయింది అంటే, అయితే గుడిలో ఈ టైంలో నీ భర్త కూడా దగ్గరే ఉన్నాడు కాబట్టి తాళిని తన చేత కట్టించుకో చాలా మంచిది అని అంటే సరే అని విహారి లక్ష్మి మెల్లో తాళి కడుతూ ఉంటాడు. యమున అది చూసి షాక్ అవుతుంది.